మనం ఎప్పుడైనా ఒక చిన్న ఫోటోలో కోటి మంది భక్తులను చూస్తే ఆ ఫోటో నిజంగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది కదా. కానీ రియల్గా kotla mandi ఒక చోట కలిసి ఒకటే సమయంలో స్నానం చేస్తుంటే ఆ ఎనర్జీ, ఆ భక్తి, ఆ వైబ్రేషన్. ఇది 2025 Maha Kumbh Mela Prayagraj లో జరిగింది. అవును అన్నట్టు ఈ వీడియో మీరు ఎందుకు చూడాలి? ఎందుకంటే ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు ఈ మేళ ఎంతమంది లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది, సోషల్ మీడియాలో వైరల్ అయిన చిన్న అమ్మాయి స్టోరీ, టెక్నాలజీతో కలిసి జరిగిన ఒక డిజిటల్ స్కాన్, ఒక షాకింగ్ ఇన్సిడెంట్ అండ్ ఒక ఎమోషనల్ ట్రూత్. సో స్కిప్ చేయాలి అనుకుంటే maybe you will lose something. టాపిక్లోకి వెళ్తే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ Maha Kumbh Mela గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేస్తే పాపాలు క్షమించబడి మోక్షానికి ద్వారం దొరుకుతుందని నమ్మకం. ఇది కేవలం స్నానం కాదు, ఇది ఒక మెంటల్ రీసెట్. ఇది అంతరాత్మను శుద్ధి చేయడం లాంటిది. అలాగే మన సాంప్రదాయాలను గౌరవించడం. ఇప్పుడు కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ చూద్దాం. అందరికీ తెలిసిన అమ్మాయి, అందరూ కలిసి వైరల్ చేసిన అమ్మాయి Monalisa Bhonsle, 16 years old girl. ఒక చిన్న అమ్మాయి ఇండోర్ నుంచి వచ్చి రుద్రాక్ష మాలలు అమ్ముతూ ప్యూర్ కాన్ఫిడెన్స్తో భక్తిని ఫీల్ చేయడం. ఈ వీడియో రీల్స్లో వైరల్ అయ్యింది. అమ్మాయి మాటలు వింటుంటే మనకు భక్తి అంటే ఎలా ఉంటుందో అర్థమవుతుంది. రెండవది డిజిటల్ స్నానం, Tradition meets technology. మన ఫోటో సెండ్ చేస్తే దాన్ని మన కోసం సంగమంలో డిప్ చేస్తారు. ఫ్రీగా కాదు, 1100కి. ఈ ఐడియా దీపక్ గోయల్ అనే వ్యక్తి చేయడంతో స్టార్ట్ అయ్యింది. కానీ డిజిటల్ స్నానం అనేది ఒక ఆలోచన కాదు, భక్తికి టెక్నాలజీ యాడ్ అయిన ఒక కొత్త దారి. కానీ ఒక ఇన్సిడెంట్ మనందరినీ చాలా కలిచివేస్తుంది. అదేంటంటే జనవరి 29న 2025 ఒక క్రౌడ్ క్రష్లో 30 మంది ప్రాణాలు పోయాయి. 60కి పైగా మందికి గాయాలు అయ్యాయి. ఈ ఘటన చూసిన తర్వాత భక్తి ఉండడం మంచిదే మరియు సాంప్రదాయాలను కాపాడుకోవడం చాలా మంచిదే. కానీ అది ప్రాణాలతో ముడిపడటం ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క ఇన్సిడెంట్ పైన మీ కామెంట్ ఏంటి? మేళ తర్వాత Prayagraj లో 15,000కు పైగా వర్కర్స్ దగ్గర దగ్గరగా 20,000 టన్నుల వేస్ట్ని క్లీన్ చేశారు. అది కూడా 15 రోజుల్లోనే. అందరూ స్నానం చేస్తారు, కానీ క్లీనప్ చేయడం కూడా సేవ అనేది చెప్పింది ఈ స్టోరీ. Maha Kumbh Mela లో స్నానం చేయటం అంటే సాంప్రదాయాన్ని ఫాలో చేయడం మాత్రమే కాదు, మన జీవితాన్ని రీసెట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, నేను నేనుగా మారి పుట్టాలనుకున్నప్పుడు, అలాగే భక్తిని ఫీల్ అవ్వడానికి లైఫ్లో పాస్ బటన్ ప్రెస్ చేయాలి అనుకున్నప్పుడు. ఒకవేళ Maha Kumbh Mela మీరు అటెండ్ అవ్వలేకున్నా పర్లేదు, బట్ ఈ వీడియోతో మీకు ఆ ఫీలింగ్ వచ్చిందంటే అంతే చాలు. సో మీరు ఎప్పుడైనా Maha Kumbh Mela గురించి విన్నారా? లేక మీ ఇంట్లో ఎవరైనా వెళ్ళారా? కామెంట్లో చెప్పండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా భక్తి గురించి ఇంట్రెస్ట్ ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఫ్యూచర్లో చాలా యూస్ఫుల్ మరియు ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పైన వీడియోస్ రాబోతున్నాయి. సో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.